రక్షకుడు దయించినాడు. అలా పట్టుకోండి, అలా పట్టు పట్టు. తక్షణముగా పోయుదామా నిత్యనామము. రక్షకుడు మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట. ప్రధానము చెప్పి దూత వైభవమున పోయున్నాడు. వర్తమానము
చెప్పి దూత వైభవమున పోవచున్నాడు.
క్షణమును
వెనుక
రక్షకుడు దయించినాడట.
మన కొరకు పరమ
రక్షకుడు దయించినాడట.
హల్లెలూయా. వాక్య పాఠం చదువుకుందాం. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరు నుండి ఆరో వచనం ఏడో వచనం చదువుకుందాం. ఝాన్సీ గారు అమ్మాయి చదివించు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరో ఆరో వచనం ఏడో వచనం. ఆరు ఏడు వచనం రెండు వచనం
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అగు ఆయనకు పేరు పెట్టబడును.
ఒకటో.
చాలు. వాక్యపాఠం చదివించిన సోదరునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. జాన్ గారు ప్రార్థనలో నడిపిస్తారు.
పరిశుద్ధ ప్రేమ స్వరూపి, కృపమయుడ, దయమయుడ, మీ ఉన్నతమైన మీ శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభు. అలనాడు నా ప్రభా మానవునిగా నా ప్రభా ఈ లోకాన్ని నాయన యతించిన ప్రభా నాయన నిజమైన నిజమైన నాయన ఆనందాన్ని నాయన దేవ మీ కృపను నాయన మాకు దయచేసిన విధానం కొరకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఇదిగో రెండవ రోజుగా నా ప్రభా దేవా క్యారల్స్ మా ప్రభా నాయన ముగించుకోవటానికి నీ కృప చూపి నడిపిస్తున్నందుకు వందనాలు. అనేక నాయన గృహాలు ఇంకా దర్శించిన ప్రభా మీ నామానికి మహిమ తెచ్చుకుని ఇదిగో నా ప్రభా, ఈ గృహంలో నా ఉంటున్న ప్రతి బిడ్డని నాయన మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ బిడ్డలకి నా ప్రభా నిజమైన ఆనందాన్ని, నిజమైన క్రిస్మస్ నాయన మీరు అనుగ్రహించి నడిపించమని, సహాయం దయచమని నాయన కూడి వచ్చిన ప్రతి బిడ్డని పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించిన ప్రభా, మేమందరము ఏక మనసు ఏకాత్మ కలిగిన ఆయన మీ సన్నిధిలో జీవించడానికి మీ మహాకృపను దయచేసి నడిపించమని, సహాయం దయచమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పెట్టుకుని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
యేసు రక్తమే జయం,
జయం. ప్రభు యేసు రక్తమే జయము. ప్రభు యేసునకు సంపూర్ణత విజయము కలుగును.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Happy Christmas.
Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
జై బోలో యేసు Maharaj కి
Merry Merry Christmas.
జై.
జై బోలో యేసు మహారాజ్ కి జై బోలో యేసు మహారాజ్ కి ఆమేన్.
జై. జై.
ఝాన్సీ గారు.
అంబరానికి అంటేలా సంబరాలతో చాటాలా, అంబరానికి అంటేలా సంబరాలతో చాటాలా, యేసయ్య పుట్టాడని
రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని.
రక్షింపవచ్చాడని.
ప్రవచనాలు నెరవేరాయి, శ్రమ దినాలు ఇక పోయాయి, విడుదల కలిగించే శిక్షను తప్పించే, విడుదల కలిగించే శిక్షను తప్పించే
యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని. అంబరానికి అంటేలా సంబరాలతో చాటాలా, అంబరానికి అంటేలా సంబరాలతో చాటాలా, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని.
హల్లెలూయా. ఈ సమయంలో వాక్య పఠనం చదువుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు సుజాత చదివింది.
యేసుక్రీస్తు జననమిదమిట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యేసునకు ప్రదానం చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనలక రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియాను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదవనెను. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరంలో దేవుడు మనకు తోడని అర్థము. యోసేపు నిద్ర మేలుకుని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను. పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక.
విజయ్ గారు ప్రార్థనలు నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోక తండ్రి, గతించిన కాలమంతా కూడా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి భద్రపరిచి ఇట్టి విధముగా చిన్ని మందగా కూడి మేము స్తుతించడానికి గణపతిని ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగోనైనా నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగోనైనా ఎప్పుడో మేము నశించిపోయే వాళ్ళమే మీరు కనుక ఈ లోకానికి రాకపోతే, అయినా మీరు ఈ లోకానికి వచ్చి మా జీవితాలలో వెలుగును నింపారు. దాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఏది సత్యము ఏది అబద్ధము తెలుసుకోవడా తెలుసుకుని గ్రహించడానికి కృప చూపించారు. దాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగోనైనా మీరే నిజమైన దేవుడు, మీరే నిజమైన రక్షకుడు అని మేము గుర్తెరిగి మిమ్మల్ని స్తుతించడానికి గణపరచడానికి కృపను దయచేయమని అడుగుతున్నాం. ఏదైనా ఇదిగోనైనా మాలో ఏదైనా బలహీనతలు ఉంటే కనుక ఈ క్రిస్మస్ ద్వారా తీసివేసుకుని నిజమైన క్రిస్మస్ మా జీవితంలో చేసుకోవడానికి కృపను చూపించమని కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మేము జ్ఞాపకం చేసుకుని, ముఖ్యంగా తరంగిణి గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఇచ్చిన బిడ్డలను బట్టి జ్ఞాపకం చేసుకుని వచ్చిన వారినైనా ఎన్నో ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, సమస్యల నుండి తప్పించి ఒక ఉన్నత స్థితిలో ఉంచిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారినైనా ఇంకా అభివృద్ధి పరచమని అడుగుతున్నాం. ఇంకా అనేక మందికి సహాయకులుగా ఉండటానికి కృపను దయచేయమని అడుగుతున్నాం. ఇదిగోనైనా బడా నమ్మకమైన దాసులుగా ఉండడానికి కృపను దయచేయమని అడుగుతున్నాం. ఎల్లప్పుడూ నైనా మిమ్మల్ని ఆనందించడానికి, మీలో ఆనందించడానికి కృపను చూపించమని ఇదిగో స్తుతి ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ ప్రార్థన చేసి వేడుకునిచ్చినాం తండ్రి.
పీటర్ గారు ఆశీర్వాదం.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, క్రిస్మస్ ఆనందమాసం యొక్క సంతోష సమాధానములు ఆశీర్వాదములు తరంగిణి గారి కుటుంబమునకును మరి ఈ గృహమునకు వస్తూ వెళ్తున్న వారందరికీ, ఇంకను ఈ బిల్డింగ్లో ఉన్నటువంటి వారందరికీ సదాకాలము తోడండి నడిపించును గాక.
ఆమేన్. అందరికీ వందనాలు.
జై బోలో యేసు మహారాజ్ కి జై, బోలో యేసు మహారాజ్ కి. Happy Christmas, merry Christmas, happy Christmas, Merry Christmas. Amen.
ఇక్కడ.
రాంగారు
సార్
నేను
బాగా ఏమండి
ఇది మన వాళ్ళందరూ పంచిపెట్టండి
ఇచ్చేయండి, ఎవరో ఒకరికి ఇచ్చేయండి, ఇస్తారా?
బయట వాళ్ళకి.
మంచి గారు ఎవరు ఇచ్చినా మీరు ఇచ్చేయండి. నాకు కాదు అందరూ
అలా ఉంచు, కింద ఆన్ చేద్దాం. ఆపేయండి, స్విచ్ ఆఫ్.
మన ఇద్దరిది నేను పెడతాను లాస్ట్.
నీకు స్తోత్రము, నమస్కరింపరాండి, నమస్కరింపరాండి, నమస్కరింపరాండి ఉత్సాహముతో. హల్లెలూయా. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు ఆనంద సాంద్రము పొంగినాలు అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు. యెరూషలేము రాజనగరిలో యేసుని వెదకుచు ఎరిగిన దారి తొలగిన వేళ ఎదలో కృంగితి. యేసయ్య తార ఎప్పటి వోలె ఎదురాయే త్రోవలు. ఎంతో అబ్బురపడుచు విస్మయమందుచు ఏగితి స్వామి కడకు. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు.
హల్లెలూయా. వాక్య పఠనం చదువుకుందాం అండి. లూకా సువార్త రెండవ అధ్యాయము మొదటి నుండి పదకొండవ వచనాలు చదువుకుందాం. రిబ్కా గారు చదివించారు. లూకా సువార్త రెండవ అధ్యాయం మొదటి నుండి పదకొండవ వచనం.
ఆ దినములో సైన్యాధిపతి ప్రజల సంఖ్య రాయాలని పరిసయ్యులు రోధించేవారని ఆరంభమైంది. ఇది కురేనియ సిరియా దేశములకు అధిపతి జరిగిన మొదటి ప్రజా సంఖ్య. అందరినూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశంలోను గోత్రంలోను పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలం లేనందున ఆయన్ను పశువుల తొట్టులో పరుండబెట్టెను. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు కాపర్ల పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకునిచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోయే మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు.
ఆమేన్. ఈ సమయంలో శేఖర్ గారు వచ్చి ప్రార్థన నడిపిస్తారు.
లోపల.
ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం తండ్రి, కృపామయుడా, దయమయుడా, మీ పరిశుద్ధ నామములో తండ్రి, ఇదిగో కూడి తండ్రి, నేను స్తుతించుకుని నేను కొనియాడుకొనుచుండగా ప్రభా, ఇదిగో తండ్రి నీ పరిశుద్ధాత్మ కృప మా వెంబడి ఉంచావని మేము నమ్ముచున్నాం ప్రభా. ఇదిగో తండ్రి నీ యొక్క పుట్టిన దినమున ప్రభా మేము నాయన ఇదిగో ప్రభా ఇంటింట ప్రకటించు ఈ కార్యక్రమంలో ప్రభా అయా మీరు మా వెంటుండి మమ్మల్ని నడిపిస్తున్నారని మేము నమ్ముచున్నాం. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. ఇదిగో తండ్రి యెహోవాను నమ్ముకొనుట చెడుతనమును అసహించుకొనుట అని చెప్తున్న దేవా నీకు వందనాలు. ఇదిగో ప్రభా నీవు లోకానికి వచ్చి తండ్రి చెడుతనమును తీసివేసి ప్రభా ఇదిగో తండ్రి నీ యొక్క ప్రేమను పంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి నీవు లోకమునకు వచ్చి ప్రభా మమ్మల్ని తండ్రి ఇదిగో ప్రభా నీకు నాయనా కొంచెం మాత్రమే మమ్మల్ని తక్కువగా చేసి ఉన్నాం సెలవిచ్చిన దేవుడు ప్రభా. ఇదిగో తండ్రి నీ యొక్క స్వరూపాన్ని దాల్చుకున్న మేము ప్రభా ఇదిగో తండ్రి నీ యొక్క అడుగు జాడల్లో తండ్రి నీ యొక్క ప్రేమలో నడుచుకోవటానికి కృప దయచేయమని అడుగుచున్నాం ప్రభా. ఇదిగో తండ్రి యెహోవాయీరే సంఘము ద్వారా తండ్రి నీ యొక్క పుట్టిన సువార్తను ప్రభా నేను ఇదిగో మేమును కూడా తండ్రి నాయన ఈ యొక్క సంఘ విశ్వాసుల కుటుంబాలకు తండ్రి మేము చేరవేస్తూ ఇదిగో ప్రభా నిన్ను ప్రకటించుచుండగా ప్రభా నువ్వు ఇస్తున్న గొప్ప ఈ యొక్క ధన్యతను బట్టి నీకు వందనాలు. చేరువచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన ఈ కుటుంబకులు మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వినాడుచున్న బిడ్డలను మీరు నాయన కాచి కాపాడి సంరక్షించమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని, ఇంకా జరగనున్న కార్యక్రమం అంతటిలో నాయనా నాయన ఇదిగో తండ్రి మేము వెళ్ళుచున్న ఆ కుటుంబాలను బట్టి నీకు కూడా వందనాలు ప్రభా. మీరే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామం బట్టి ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి.
ఆమేన్.
పీటర్ గారు ఆశీర్వాదం.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము కూడిన అందరికీ తమ గృహమునకు ఆహ్వానించి క్రీస్తు ప్రేమను మనతో పంచినటువంటి దీపా శ్యామ్ గారి యొక్క కుటుంబమునకును సదాకాలం తోడై నడిపించును గాక.
Happy Christmas.
Merry Christmas.
Happy Christmas.
Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
జై బోలో యేసు మహారాజ్ కి జై బోలో యూదుల రాజుకి ప్రభుల ప్రభుకి దేవాది దేవునికి ఆమేన్.
జై. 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 జై.
వచ్చారు, ప్రార్థన అయిపోయింది వెంటనే మీ పని మీరు చేసేయాలి.
నడిచేయండి, పూర్ణ గారింటికి నడిచేయండి.